రాయా బాప్ప, దొడ్డికెళ్దామా.
అమ్మా, ఈ చిత్రంగి పిలుదుమా. ఓ చిత్రంగి, దొడ్డికెళ్దాం రాయా.
పద బాప్ప, కదులు కదులు, నీకు అర్జెంట్ అయిపోతుంది.
ఏటి తినాను, కదిలింది నీకు?
రాత్రి పప్పు తిన్నాను బాప్ప, కడుపు గొడగొడ అయిపోతుంది.
దారెల్లా కంపు చేస్తున్నావు బాప్ప, పద పద.
పొద్దు కళ్ళు పనులున్నాయి బాప్ప, తేలుతాయో తేలవో.
ఒక గంటన్నర కూకోయమ్మా, తేలుతాయి.
నువ్వేమైనా బాప్ప, పొద్దున్న ఎండ మాత్రం మంచి పచ్చంగా ఉంటది బాప్ప.
అవునే, నీకేమైనా పాట వినిపిస్తుందా?
నీకు వచ్చిన పని కాక అన్ని పాటలు అన్ని వినిపిస్తాయి. కానీ కానీ.
No, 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 no.
ఛీ, ఛీ, గంటన్నర ఏం డాన్స్ చేసినారా, నాకు ఆకలేసింది.
నిజంగా చెప్తున్నానండి, ప్రపంచం అంతా దొంగ నా కొడుకులు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.